ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లే భారత్ ఏ జట్టును BCCI ప్రకటించింది. ఇరవై మంది సభ్యులతో కూడిన జంబో టీం వివరాలను వెల్లడించింది. ఈ మేరకు BCCI సెక్రటరీ దేవాజిత్ సైకియా ఒక ప్రకటన విడుదల చేశారు. ఇంగ్లాండ్తో ఐదు టెస్టు సిరీస్కు సన్నాహకంగా భారత్ ఏ టీం ఇంగ్లాండ్ లయన్స్తో రెండు అనధికారిక టెస్టులు ఆడనుంది. మే ముప్పై నుంచి జూన్ రెండు మధ్యలో అనధికారిక టెస్టు జరుగుతుండగా జూన్ ఆరు ఇరవై ఐదు మధ్య రెండో అనధికారిక అంటే అన్అఫీషియల్ మ్యాచ్ జరుగుతుంది. జూన్ పదమూడు పదహారు మధ్య ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ జరుగుతుంది. ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్కు ఎంపిక చేసే ఆటగాళ్లందరినీ భారత ఏ జట్టులో చేర్చారు. శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ రెండో ప్రాక్టీస్ మ్యాచ్కు అందుబాటులో ఉంటారు అని చెప్పేసి ప్రకటన కూడా వచ్చింది. ఈ అన్అఫీషియల్ టెస్ట్ సిరీస్లో టీమిండియాను ఆ అభిమన్యు ఈశ్వరన్ నడిపించనున్నాడు. దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణించిన కరుణ్ నాయర్కు ఈ జట్టులో చోటు దక్కింది. అయితే శార్దుల్ ఠాకూర్కు మళ్లీ టీమిండియా పిలుపునిచ్చింది. ధ్రువ్ జురెల్, నితీష్ కుమార్, అలాగే ఇషాన్ కిషన్, సర్ఫరాజ్ ఖాన్లు కూడా తమ స్థానాన్ని నిలబెట్టుకున్నారు. అయితే అందరూ ఊహించినట్లుగానే శ్రేయస్ అయ్యర్ను తీసుకుంటారు అనుకున్నారు, కానీ తీసుకోలేదు. భారత్ ఏ టీం మే ఇరవై ఐదు తర్వాత ఇంగ్లాండ్ ఫ్లైట్ ఎక్కే అవకాశం ఉంది. ఈ ఇంకా ఐపీఎల్ ప్లే ఆఫ్ ఆడే ఆటగాళ్ళు తర్వాత జట్టుతో కలుస్తారు. ఇంగ్లాండ్ పరిస్థితులకు అలవాటు పడాలనే ఉద్దేశంతోనే ఈ ప్రధానంగా ఈ ఆటగాళ్ళందరినీ కూడా భారత్ ఏ జట్టులోకి ఎంపిక చేశారు. కానీ శ్రేయస్ అయ్యర్ని తీసుకోకపోవడం చాలా షాకింగ్గా ఉంది. ఒక రకంగా శ్రేయస్ అయ్యర్ విషయంలో ఇది అన్యాయం అనే చెప్పుకోవాలి.